శ్రేయ మహిని ఎంత ప్రేమిస్తుందో మహితో అందరి ముందు చెప్పడం, మధుకి నిశ్చితార్థం అయిపోవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మహి మీద నీకు ప్రేమ లేదు అని వరుణ్ చెల్లిని అనడంతో అది నిరూపించుకోవడానికి శ్రేయ చెయ్యి కోసుకుంటుంది. మహితో, బావా నీకు chinni అంటే ఎంత ఇష్టమో నాకు తెలీదు, కానీ నువ్వంటే నాకు చచ్చేంత ఇష్టం. అందుకే నా ప్రేమను నిరూపించుకోవడానికి నేను చావడానికి కూడా వెనకాడను. చిన్నప్పటినుంచి నువ్వే నా ప్రపంచం. నీ ప్రపంచం తప్ప నాకు మరో ప్రపంచం లేదు. I love you బావా, I love you so much. నీ విషయంలో నాకు రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి నిన్ను పెళ్లి చేసుకోవడం, రెండు నన్ను నేను చంపేసుకోవడం, అంతే అని శ్రేయ చెప్పి వెళ్ళిపోతుంది. దేవా మహితో, నీ మరదలికి నువ్వంటే ఎంత ఇష్టమో చూసావా? ప్రేమ మనుషుల్ని బ్రతికించాలి కాని చంపకూడదు అనంటాడు. మధు నిశ్చితార్థానికి రెడీ అవుతుంది. మహి షర్టు చూసి ఏడుస్తుంది. ఫోన్ చెక్ చేస్తుంది. ఇంతలో మ్యాడీ ఇరవైకి పైగా కాల్స్ చేసుంటాడు. మధు చూసి మ్యాడీ ఎన్నిసార్లు చేస్తున్నాడేంటి, పెళ్లి సంబంధం ఏమైందో అడగడానికి చేసుంటాడు. నేను మాట్లాడితే ఈ పెళ్లి వద్దని అంటాడు. వద్దులే, మాట్లాడకపోవడమే మంచిది అని అనుకుంటుంది. ఇంతలో మళ్లీ మాట్లాడకపోతే ఏమనుకుంటాడో అని మాట్లాడదామని కాల్ చేస్తుంది. ఇంతలో తల్లి వచ్చి తీసుకెళ్లిపోతుంది. మధు తల్లిదండ్రులు తాంబూలాలు తీసుకుంటారు. మూడు రోజుల్లో పెళ్లి అని చెప్తారు. మధు మధు తల్లిదండ్రులు కూడా షాక్ అయిపోతారు. అబ్బాయి సింగపూర్ వెళ్లిపోవాలి, అందుకే అమ్మాయిని కూడా పంపించాలని మూడు రోజుల్లో పెళ్లి ఏర్పాటు చేశామని అంటారు. మధు ఏడ్చేస్తుంది. అబ్బాయి తల్లి మధుతో, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఇప్పుడు కాపోతే మళ్లీ ఆరు నెలల వరకు ముహూర్తం లేదు. ఇంత ఆలస్యమైతే ఎవరి మనసు ఎలా మారుతుందో తెలీదు కదా అనంటుంది. మొదటి శుభలేఖ మధుతో కలిసి దేవుడి దగ్గర పెట్టమని కొడుకుతో చెప్తే ఆ అబ్బాయి తల్లిదండ్రుల దీవెన తీసుకోవాలని మధుని పిలుస్తాడు. మధు దీవెన తీసుకోవడానికి వెళుతూ ఆ అబ్బాయిని మహిళ ఊహించుకుని సంబరపడిపోతుంది. చంటి మధుతో, అక్క ఈరోజు కాలేజీకి వెళ్లాలన్నావు, టైం అయిపోతోంది అనంటే నేను వెళ్లి డ్రాప్ చేస్తాను అనంటాడు ఆ అబ్బాయి. కాలేజీ నుంచి కూడా నేనే రిసీవ్ చేసుకుంటాను అనంటాడు. అందరూ మధుని వెళ్లమని చెప్తే మధు చీర మార్చుకుని వస్తానని అంటుంది. నాగవల్లి ఫోన్ మాట్లాడుకుంటూ కిందికొస్తుంది. అప్పుడే అనుకోకుండా పేపర్ చూసి అందులో chinni వేసిన సీతాకోక చిలుక డ్రాయింగ్ ఉంటుంది. అది చూసి పేపర్ చూస్తుంది. ఈ బొమ్మ గీసిన వారి ఆచూకీ ఈ కింది నెంబర్కు తెలియజేయండి అని యాడ్ చూసి షాక్ అయిపోతుంది. దేవాకి చూపిస్తుంది. మహి వాడి ప్రయత్నంలో వాడున్నాడు, వాడి ప్రయత్నం ఫలించకూడదు అని అనుకుంటారు. ఇంతలో మహి కిందికొస్తాడు. మహి ఇద్దరికీ విష్ చేస్తాడు. ఇద్దరూ రెస్పాండ్ అవరు. ఏమైందని మహి అడిగితే పేపర్ చూసి ఏంటిది అని అడుగుతాడు దేవా. నా chinniని నేను వెతుక్కోవాలి కదా డాడీ, నాకిచ్చిన గడువు చాలా తక్కువ, అందుకే కనిపించిన ప్రతి దారిలో వెళ్ళాలి అనిపించి ప్రతి ప్రయత్నం చేయాలి అనుకుంటున్నాను అంటాడు. పదేళ్లలో లేనిది ఇప్పుడెలా తన ఆచూకీ దొరుకుతుంది అని దేవా అంటే, ఇన్నేళ్లలో లేనిది ఇప్పుడీ బొమ్మ దొరికింది కదా అని chinni నా చుట్టూనే ఉందని అంటాడు. నీకిచ్చిన గడువులో ఇరవై రోజులైపోయాయి, ఇంకా డెబ్బై రోజులే ఉన్నాయి. ఈలోపు chinni దొరకపోతే శ్రేయని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని వల్లి అంటే, జరగదు శ్రేయ, నా పెళ్లి జరగదు. శ్రేయ నువ్వు కూడా నా మీద ఆశలు పెంచుకోకు, నువ్వు ఆ బాధ అనుభవించకూడదు అని చెప్తాడు. శ్రేయ దేవా వల్లితో బావ ఎలా మాట్లాడుతున్నాడో చూడండి, బావ దక్కకపోతే నేను చచ్చిపోతా అనంటుంది. అలాంటి పరిస్థితి రాదు అని దేవా అంటాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది. ఇక మహికి chinni అని ఓ నెంబర్ నుంచి కాల్ వస్తుంది. chinni అనే ట్రూ కాలర్లో పేరు చూసి మహి తన chinni ఏమో అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.